నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రవీణ్. చలికాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? పర్టిక్యులర్‌గా వృద్ధాప్యంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఈ సీజన్‌లో కనుక మనం చూస్తే మనకి పొల్యూషన్‌తో మనం అన్ని మహానగరాల్లో పొల్యూషన్ విపరీతంగా ఉండడం, ఆ తర్వాత ఉదయం పూట మంచనేది పడడం, ఇవన్నీ ఉండడం వల్ల స్మాగ్ అనేది ఒకటి ఏర్పడతా ఉంటుందనమాట. మీరు కనుక ఇప్పుడు ఈ టైంలో చూస్తా ఉంటే ఢిల్లీ ఇటువంటి నార్థర్న్ స్టేట్స్ లోపల మనకి విపరీతంగా మంచు ఉదయం పూట ఉండి అసలు మనకి కనీసం ఒక 20 మీటర్ల దూరం కూడా కనిపించే అవకాశం ఉండదనమాట. దీన్ని మనం స్మాగ్ కింద పిలుచుకుంటాం. దీన్ని పీల్చడం వల్ల మనకేంటంటే ఊపిరితిత్తులు మీద విపరీతమైన ఎఫెక్ట్ ఉండడం, శ్వాసకోశ ఇబ్బందులనేవి రావడం ఇలాంటివి జరుగుతా ఉంటాయి. ప్రైమరీగా ఎప్పటినుంచో దీర్ఘకాలికంగా శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడుతున్నవారు, అంటే సీఓపీడీ ప్రాబ్లమ్ ఉన్నవారు, ఆస్తమా ప్రాబ్లమ్ ఉన్నవారు, బ్రాంకైటిస్ లాంటి ప్రాబ్లమ్ ఉన్నవారు, వీళ్ళందరికీ ఈ స్మాగ్‌ని పీల్చుకోవడం వల్ల వారి సింప్టమ్స్ ఇంకా పెరిగిపోతాయి. అంటే వీరికి ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉండడం, విపరీతంగా ముక్కులు కారుతా ఉండడం, లేదంటే వీరికి బాగా దగ్గు రావడం ఇలాంటివన్నీ జరుగుతా ఉంటాయి. సో, వీరందరూ ఈ టైంలో పర్టిక్యులర్‌గా ఉదయం లేసి వారు వెంటనే వాకింగ్‌కి అలాంటివి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఒక మాస్క్ వాడుకుంటే చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది. ఈ రోజుల్లో ఆల్మోస్ట్ అన్ని కార్ల లోపల మనకి ఎయిర్ ఫిల్టర్స్ అనేవి వచ్చేసాయి. ఆ ఎయిర్ ఫిల్టర్స్ అనేవి మనకి కార్‌లో మనల్ని సేఫ్‌గా పెడతాయి. కానీ మనం ఒక్కసారి బయటికి దిగిన తర్వాత ఈ పొగని, ఈ స్మాగ్‌ని కనుక పీల్చుకుంటే మనకు కొంచెం ఆయాసంగా అనిపించే అవకాశాలు, ఆ తర్వాత కొంచెం దగ్గొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో, అందుకోసం మీరు ఎక్కడైతే సిటీలో గాని ఎక్కడైతే మీరు వెళ్తున్నారో అక్కడ వీలైనంత వరకు ఒక మాస్క్ వేసుకొని వెళ్ళడం. అదొకటే కాకుండా ఉదయం పూట బాగా చల్లగా ఉంటుంది కాబట్టి ప్రైమరీగా ఎవరైతే ఈ శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడుతున్న వారు ఉంటారో, చెవి, ముక్కు, గొంతు ప్రాబ్లమ్స్ తోటి ఎప్పటినుంచో ఇష్యూస్ ఉంటాయో, allergic rhinitis, bronchitis, COPD, asthma ఇలాంటి వాళ్ళు ఉంటారో, మీరు ఖచ్చితంగా చెవుల్ని కవర్ చేసుకోవడం, ఆ తర్వాత మాస్క్ పెట్టుకున్నప్పుడు ముక్కు దగ్గర నుంచి ఈ భాగాన్ని కవర్ చేసుకోవడం చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది. ఈ పర్టిక్యులర్‌గా మన మాస్క్ ఏదైతే ఉంటుందో, మనం పెట్టుకునే మాస్క్ వల్ల ఈ పెద్ద పెద్ద పార్టికల్స్ PM2.5 particles అనేవి ఉంటాయన్నమాట. మనకి ఎక్కువ వరకు ఈ స్మాగ్‌లో వీటన్నిటిలో. ఆ పార్టికల్స్ అన్నీ ఫిల్టర్ అయిపోయి మనం కొంచెం మంచి ఎయిర్, బెటర్ ఎయిర్‌ని తీసుకునే అవకాశాలు ఉంటాయన్నమాట మాస్క్ పెట్టుకోవడం వల్ల. అదొకటే కాకుండా మనం ఒక చిన్న మఫ్లర్ లాగా చెవుల్ని వీటిని కవర్ చేసుకున్న ద్వారా మనకి చల్లటి గాలి ముక్కు లోపలికి, చెవుల లోపలికి వెళ్ళకుండా మనల్ని కాపాడుకున్నప్పుడు ఆటోమేటిక్‌గా మనకి దగ్గు, జలుబు, లేదంటే మనకు ఒక్కసారిగా ఆయాసం, శ్వాసకోశ ఇబ్బందులు ఉన్న వాళ్ళల్లో ఇలాంటివి రాకుండా మనల్ని మనం కాపాడుకునే అవకాశాలుంటాయి. ఇదొకటే కాకుండా మనకు కొంచెం చలి ఎక్కువ వేసిన వీళ్ళ లోపల వీరికి ఒక్కసారిగా ఎలర్జీ అలా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే మీరు ఖచ్చితంగా మార్నింగ్ ఉదయం పూట బయటికెళ్ళేటప్పుడు మీరు థిక్ స్వెటర్ ఒకటి వేసుకొని వెళ్ళడం కూడా చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది. ఇదొకటే కాకుండా మనం ఇంకో జాగ్రత్త తీసుకోవాల్సింది, ఈ టైంలో పోలెన్ ఇలాంటివి ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల కూడా, దీన్ని పీల్చుకోవడం వల్ల కూడా మనకి ఆయాసం ఎక్కువగా రావడము, ఆ తర్వాత దగ్గు ఎక్కువగా రావడము, జలుబు విపరీతంగా చేయడం ఇలాంటివి జరిగే అవకాశాలుంటాయి. ఎవరికైతే ఎలర్జీస్ ఉంటాయో పర్టిక్యులర్‌గా ఎప్పుడో దీర్ఘకాలికంగా ఆస్తమా ఉన్నవాళ్ళు వీరు దీని బారిన పడే అవకాశాలుంటాయి. సో, ఈ పోలెన్ అనేది మనకి ఎక్కడెక్కడైతే చెట్లు ఎక్కువగా ఉంటాయో వారికి అక్కడ ఈ పోలెన్ అనేది కూడా ఎక్కువ ఉండే అవకాశాలుంటాయి. సో, మీరు ఎప్పుడైనా ఈ చెట్ల చుట్టూ వీటికి వెళ్తా ఉంటారో ఈ సమయంలో పర్టిక్యులర్‌గా మాస్క్ ఒకటి ధరించండి. పోలెన్ బారిన పడకుండా కాపాడుకోండి. వీలైనంత వరకు ఇంటి డోర్స్ వేసి పెట్టుకోండి ఎప్పుడు. సో, అప్పుడు మీకు ఈ శ్వాసకోశ ఇబ్బందులు బారిన పడకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. మూడో విషయం కనుక చూస్తే మనకి ఈ టైంలో వైరస్‌లు స్వైర విహారం చేస్తా ఉంటాయన్నమాట. ప్రైమరీగా ఫ్లూ వైరస్ అనుకోండి, లేదంటే కరోనా వైరస్ అనుకోండి, లేదంటే రైనో వైరస్ అనుకోండి, ఇట్లా రకరకాల వైరస్‌లు ఈ సమయంలో స్వైర విహారం చేస్తా ఉంటాయి. సో, వీటి వల్ల మనకేంటంటే శ్వాసకోశ ఇబ్బందులు రావడం, ఆల్రెడీ బాధపడుతున్న వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడడం ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఇలా జరిగే అవకాశాలుంటాయి. సో, ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ప్రైమరీగా మీకు గొంతు నొప్పి రావడం, ముక్కు ఎక్కువ గారడం, ఆ తర్వాత దానివల్ల దగ్గు రావడం, ఆ తర్వాత ఇది ప్రైమరీ వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్‌గా మారి న్యూమోనియా వచ్చే అవకాశాలు రావడము. ఒకవేళ రోగనిరోధక శక్తి సరిగ్గా లేని వారిలో ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల న్యూమోనియా రావడం. న్యూమోనియా అంటే లంగ్‌కి వచ్చే ఇన్ఫెక్షన్‌ని మనం న్యూమోనియా అని పిలుచుకుంటాం అన్నమాట. ఇట్లా న్యూమోనియాలు రావడం. దీనివల్ల మనకి విపరీతమైన దగ్గు, హై గ్రేడ్ జ్వరం, ఆ తర్వాత మనకి ఒంట్లో ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడం ఇలా జరిగే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. సో, అందుకోసం ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అనుకుంటే మొట్టమొదటిది మీరు చేయాల్సింది ఈ సీజన్‌లో ఖచ్చితంగా ఫ్లూ వ్యాక్సిన్. అంటే ఈ సీజన్ మొదలయ్యే 2 నెలల ముందే ఫ్లూ వ్యాక్సిన్ కనుక తీసుకుంటే మనని మనం రోగనిరోధక శక్తిని పెంచుకొని మనల్ని మనం కాపాడుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. ఫ్లూ వ్యాక్సిన్ అనేది ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉందండి. పాశ్చాత్య దేశాల్లో ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. మన దగ్గర కేవలం కోవిడ్ వ్యాక్సిన్స్ అనేవి మొదలైన లాస్ట్ 5, 10 సంవత్సరాల నుంచి దీని మీద ఎక్కువ అవగాహన ఉంది. మనకు ఫ్లూ వ్యాక్సిన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీని ప్రకారం చిన్నపిల్లల్లో ఎప్పటినుంచో ఇస్తా ఉన్నాము. ఆ తర్వాత కురువృద్ధుల్లో అంటే 50, 60 సంవత్సరాలు పైబడిన వారిలో రోగనిరోధక శక్తి ఎవరిలో అయితే తక్కువగా ఉంటుందో వారిలో ఫ్లూ వ్యాక్సిన్ ప్రతి సంవత్సరం ఇస్తా ఉంటాం అనమాట. ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది మనకేంటంటే రకరకాల ఫ్లూ వైరస్‌లు ఉంటాయి. ఫ్లూ వైరస్‌లో ఆల్మోస్ట్ ఒక 25, 30 రకాల ఫ్లూ వైరస్‌లు ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. సో, ఇట్లాంటివి ఏ సీరోటైప్ వైరస్ మనకొచ్చినా సరే మనని మనం కాపాడుకునే అవకాశాలు ఉంటాయన్నమాట ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల. ఈ ఫ్లూ వ్యాక్సిన్ ప్రతి సంవత్సరం ఎందుకు తీసుకోవాలంటే మనకి ఫ్లూ రావడం వల్ల ఆర్ ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల మనకి ఏవైతే యాంటీబాడీస్ ఉంటాయో ఆ యాంటీబాడీస్ 6 నెలల నుంచి సుమారుగా 9 నెలల పాటు ఉంటాయి. ఆ తర్వాత మనకి మెల్లిగా ఈ యాంటీబాడీస్ మళ్ళీ తగ్గిపోతా ఉంటాయి. మళ్ళీ ఆ రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ప్రతి సంవత్సరం ఒక ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదొకటే కాకుండా 60 సంవత్సరాలు పైబడిన వారిలో న్యూమోకోకల్ వ్యాక్సిన్ అనేది కూడా ఒకటి ఉంటుంది. దీన్ని మనం న్యూమోకోకల్ 13 గాని, 23 అని కానీ పిలుచుకుంటా ఉంటాం అనమాట. లేదంటే ఇంకోటి ఈ వ్యాక్సిన్ మనం ఖచ్చితంగా లైఫ్ టైమ్‌లో ఒక్కసారి తీసుకోవడం ద్వారా ఈ శ్వాసకోశ ఇబ్బందుల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ప్రైమరీగా ఈ వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా మనకి ఎటువంటి న్యూమోకోకల్ న్యూమోనియా రాకుండా మనల్ని కాపాడుకునే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఇదొకటే కాకుండా అండి, వ్యాక్సిన్స్ ఒకటే కాదు. మనకి మనం ఇంట్లో ఎవరికన్నా దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఇలాంటివి ఉంటే వారిని వెంటనే మనం దగ్గరలో ఉన్న డాక్టర్‌కి చూపించడం, సింప్టమాటిక్ ట్రీట్మెంట్ చేసుకోవడం, వారి నుంచి మనం కొంచెం దూరంగా ఉండడం, వీలైనంత వరకు మాస్క్ వేసుకోవడం, ఆ తర్వాత ఫోమైట్స్ అంటే వారు వాడిన వస్తువుల్ని మనం వాడకుండా కాపాడుకోవడం. Like TV remotes, towels, utensils ఇట్లాంటివన్నీ వాడుకోకుండా దూరంగా ఉండడం, చేతుల్ని శుభ్రపరచుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. The same point of time మనం వేసుకునే దుస్తుల మీద దృష్టి పెట్టడం, ఆ తర్వాత ఈ సమయంలో మాస్క్ వీలైనంత వరకు ఎక్కువ సార్లు వాడడము, ఆ తర్వాత బయటికి వెళ్ళినప్పుడు చెవుల్ని, ముక్కుల్ని కొంచెం కవర్ చేసుకోవడము, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవడము, ఆ తర్వాత అవసరం ఉన్నవారు ఖచ్చితంగా ఫ్లూ వ్యాక్సిన్, న్యూమోకోకల్ వ్యాక్సిన్ తీసుకోవడం. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా ఈ చలికాలంలో మనల్ని మనం కాపాడుకోవచ్చు.